ఇందుకూరుపేట కొత్తూరులోని జీవీకే చిన్మయి విశ్వవిద్యాలయం నందు నారాయణ దంత కళాశాల మరియు హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ డాక్టర్ అజయ్ రెజనాల్ తదితరుల ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన చేసి చిన్నపిల్లలకు నాలుగు రోజుల దంత వైద్య శిబిరాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నారాయణ దంత కళాశాల చిన్నపిల్లల దంత వైద్య బృందం పాల్గొని చిన్నారులకు దంత పరీక్షలు నిర్వహించి తగు సూచనలు ఇచ్చారు. అనంతరం చిన్నారులకు దంత పరిరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వీడియో ద్వారా ప్రదర్శించి విద్యార్థులకు చక్కటి అవగాహనను కలిగించారు.
ఇందుకూరుపేట మండలము కొత్తూరు విలేజ్ నందున్నది. దీని ఇక్కడ డెంటల్ క్యాంపును ఆరో తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు నిర్వహించారు. ఆ రోజు నుంచి డెంటల్ టీము ఒక పదహైదు మంది P G students, inter students with the support of assistant professors doctor Karthik, doctor Sai ఆధ్వర్యంలో విజయవంతంగా అందరి పిల్లలకి దంత పరీక్షలు నిర్వహించి వాటి యొక్క అవగాహన కల్పించారు.
ఈ ఫోర్ డేస్లో రోజుకి యావరేజ్గా వన్ ఫిఫ్టీ మెంబర్స్కి స్క్రీన్ చేసి వాళ్ళలో ఉన్న డెంటల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి చెప్పి, సో వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి ఇంకేదైనా ట్రీట్మెంట్ కోసం మా కాలేజీకి రెఫర్ చేసాము. సో ఆన్ యావరేజ్ మొత్తం మీద ఫోర్ డేస్లో ఆరు వందల అరవై మంది స్క్రీన్ చేసాము. దానిలో ఎక్కువ మంది పిల్లలకి ఇక్కడ ఈ స్కూల్లో ఉన్న వాళ్ళందరికీ పళ్ళు పుచ్చులు అనేవి మేము చూసాము. సో ఇప్పుడే కనుక వాళ్ళు తగు నివారణ ట్రీట్మెంట్ తీసుకుంటే సో ఫర్దర్గా ప్రొసీడ్ కాకుండా ఉంటుంది. అలానే కొంతమందికి ఎత్తు పళ్ళు, వంకర పళ్ళు కూడా ఈ ఏజ్లో కామన్, అది కూడా ట్రీట్మెంట్ చేయమని వాళ్ళు చెప్పాము.
ఈ జీవీకే చిన్మయ విద్యాలయంలో జరిగిన నాలుగు రోజుల క్యాంప్లో, మెడికల్ క్యాంప్లో స్కూల్లో ఆల్మోస్ట్ అందరి పిల్లలు కూడా చాలా బెనిఫిట్ పొందారు. నోట్లో ఈ పళ్ళతో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా టీం మెంబర్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా ఎఫెక్ట్ అయ్యారు దానివల్ల. And they are very much connected to the team members. అందరితో కనెక్ట్ అయ్యారు. ఇంట్లో పేరెంట్స్తో కూడా డిస్కస్ చేశారు, ఎట్లా బ్రష్ చేసుకోవాలి, ఎన్నిసార్లు డిస్కస్ బ్రష్ బ్రష్ చేసుకోవాలి, ఇవన్నీ చేశారు.